రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ సై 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 నీ సాటే లేనంటూ జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే ప్రతి ఓటుని.
మనం ఇక్కడ ముఖ్యంగా సమావేశమైంది రేపు మే పదమూడవ తారీఖు జరుగుతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి మీ అందరూ అనగా అండగా నిలబడి రాబోయే రోజుల్లో మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అయ్యే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని చేతులు జోడించి అభ్యర్థించడానికి మేము మత్స్యకారులు సులువుగా వాళ్ళ ప్రాణాలకు ఇబ్బంది లేకుండా ఉండే విధంగా వేటకు పోయి వచ్చి వాళ్ళ సంపదని, మత్స్యకార సంపదని పెంచేదానికి కూడా ఉపయోగపడే విధంగా పది ఫిషింగ్ హార్బర్స్ అంటే చేపల వేటలకి ప్రత్యేకంగా జట్టీలు నిర్మాణం చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పది జట్టీల నిర్మాణం కూడా చేయటమే కాకుండా అదేవిధంగా ఆరు ఫిషింగ్ పాండ్స్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒకటైతే ఒకటి మన భీమిలి నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇన్ని ఆలోచనలు చేసి మీ జీవిత జీవితంలో ప్రమాణాలు మార్చే విధంగా ఎక్కడ ప్రమాదాలకు లోను కాకుండా మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండే విధంగా ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రిని, మన ప్రభు మా ప్రభుత్వాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మీరు ఆశీర్వదించాలి, అండగా నిలబడాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
మీరు ఆలోచించుకుంటే మీకే అర్థమవుతుంది.
ఈరోజు మన మత్స్యకారులకు మనస్ఫూర్తిగా హక్కులు చేర్చుకుని మనస్ఫూర్తిగా వీళ్ళందరూ బాగుండాలి, వీళ్ళందరూ జీవితాలు బాగుపడాలి, వీళ్ళ భవిష్యత్తులో ఇవాళ బాధలు పడకూడదని కోరుకున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ పెదజాలరిపేట ఉంది, లేకపోతే ఇక్కడ వాసవానిపాలెం, శివగణేష్ నగరు, జాలర్ ఎండారు ఉంది, లేకపోతే పద్దెనిమిది వాడు వాసవానిపాలెం ఉంది, ఇదంతా ఉంది. మేము అప్పు గారు ఏరియా ఉంది. మేము దగ్గర నుంచి గమనిస్తూ ఉంటాం. చాలామంది తెలియదు ఇక్కడ వాళ్ళు ఎంత ఇబ్బందులు పడతా ఉంటారో చాలామంది గమనించారు. ఇక్కడ వీళ్ళందరికీ తెలియదు, రోడ్డు నుంచి వెళ్ళిపోతారు, రోడ్డు నుంచి వచ్చేస్తారు. నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను పర్సనల్గా చూస్తూ ఉన్నా వీళ్ళ జీవన విధానాన్ని. మగవాళ్ళందరూ తెల్లవారు మూడు గంటలకు, రెండు గంటలకు, ఒంటి గంటలకు లేచి ఆ సముద్రంలో వేటకి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎప్పుడు వస్తారో తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఆ చేపలు దొరికితే వస్తారు, అమ్ముకుంటారు. ఆడవాళ్ళందరూ తెల్లవారు ఎనిమిది గంటలకి బయలుదేరి అపార్ట్మెంట్లోకి వెళ్తారు. రోజంతా కష్టపడి ఇంటికి వెళ్తారు. పిల్లలు వచ్చి బీచ్లో ఆడుకుంటారు. వాళ్ళ జీవన విధానం ఇవాళ కూడా మనం చెప్పినట్టు ఎస్టీల జీవన విధానం కంటే దారుణమైన జీవన విధానాన్ని గడుపుతూ ఉన్నారు ఇవాళ మన కళ్ళతో చూస్తే. మీరు అన్నారు బీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ కాదు, ఎస్టీలో మొన్న ఒక బ్రదర్ని అడిగాను, ఎందుకు మనం ఎస్సీలు చేయలేదు మనల్ని అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకి కనీసం ఇంక సముద్రం తప్ప ఏమీ తెలియదు. నేను అడుగుతా ఉన్నాను అందరినీ కూడా, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గమనించి వీళ్ళ జీవన విధానాలు ఎందుకు మారకూడదు, వీళ్ళు కూడా మామూలుగా ఎందుకు బాగుపడకూడదు అని చెప్పేసి ఇవాళ ఐదు సంవత్సరాల నుంచి ఈ పథకాలు పెడితే, ఇవాళ నేను ప్రచారానికి వీధి వీధులు తిరుగుతూ ఉంటే చాలా ఆశ్చర్యం వేసా ఉంది, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ప్రతి వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడగలుగుతున్నారు.